మూడుముళ్ల బంధం episode five fifty eight. Hello friends, స్టోరీలో ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. విరాజ్ వెళ్తున్న అభి వైపు కోపంగా చూస్తూ, ఇంకొకసారి వసు చేతిని పట్టుకోవాలని కాదు, వసు చిటికిన వేలుని తాకాలని చూసినా కూడా నేను అస్సలు ఊరుకోను. జస్ట్ ఇది నీకు ట్రయల్ మాత్రమే, అసలైన పిక్చర్ ఇంకా నీకు నేను చూపించలేదు అని విరాజ్ మనసులో కోపంగా అనుకుంటాడు. విక్రమ్ విరాజ్ వైపు చూస్తూ ఎప్పుడొచ్చావు విరాజ్ అని అనగానే విరాజ్ ఇందాకే అని అంటూ వసు వైపు చూసి వెళ్దామా వసు అని అనగానే వైష్ణవి విక్రమ్ ఇద్దరూ షాక్ అవుతారు. అదేంటి నువ్వు వచ్చింది ఇప్పుడే కదా, అప్పుడే వెళ్ళిపోతానంటావేంటి? కనీసం వచ్చేటప్పుడు కాల్ కూడా చేయలేదు, ఇంత సడన్గా వచ్చావేంటి అని వైష్ణవి అంటుంటే తప్పలేదు అని అంటాడు విక్రమ్ వైపు చూసి. విక్రమ్కి ఏదో జరిగింది అని అర్థమవుతుంటే వైషు వసుని తీసుకుని వెళ్ళు, నేను విరాజ్తో మాట్లాడాలి అని అనగానే లేదు విక్రమ్ నాకు వర్క్ ఉంది, మేము వెళ్ళాలి అని అంటాడు విరాజ్. అదంతా తర్వాత, నువ్వు తీసుకువెళ్ళు వైషు అని అనగానే ఇంకా వైష్ణవి వసు చేతిని పట్టుకుని స్టేజ్ పైకి తీసుకుని వెళ్తుంది. విరాజ్ అక్కడే టేబుల్ దగ్గర కూర్చుని వెళ్తున్న వసు వైపు చూస్తూ ఉంటాడు. ఇంతలో విక్రమ్ విరాజ్ చేతిపైన తన చేతిని వెయ్యగానే విరాజ్ చూపు వసు నుండి విక్రమ్ మీదకి పడుతుంది. విరాజ్ నా వల్ల ఏమన్నా మిస్టేక్ జరిగిందా అని అడుగుతాడు విక్రమ్. విరాజ్ విక్రమ్ వైపు చూస్తూ నీ వల్ల కాదు విక్రమ్, నా వల్ల మిస్టేక్ జరిగింది అని అనగానే అదేంటి విరాజ్, అసలు నువ్వు ఆస్ట్రేలియాలో కదా ఉండాలి, మరి ఇండియాకి ఎప్పుడొచ్చావు? కనీసం వస్తున్నట్టు ఒక మాట కూడా చెప్పలేదు. సంథింగ్ బట్ it's emergency అని అర్థమవుతుంది అని అనగానే నేను నిన్నే ఇండియాకి వచ్చాను అని విరాజ్ అనగానే వాటని గట్టిగా అంటాడు విక్రమ్. ఇంతలో విరాజ్ మొబైల్ రింగ్ అవుతుంది. చెప్పు హుసేన్ అని విరాజ్ అనగానే సార్ ఆ అభిరామ్ హాస్పిటల్కి వచ్చాడు, మీరు చెప్పినట్టే వాడిని ఫాలో చేస్తున్నాము అని అనగానే గుడ్, అలాగే ఫాలో చేస్తూ ఉండండి, టేక్ కేర్ అని చెప్పి ఫోన్ కట్ చేస్తాడు విరాజ్. విరాజ్ నవ్వుకుంటూ ఒక చేతికి హాస్పిటల్కి వెళ్ళావా అని మనసులో అనుకుంటూ ఉండగా అభిని ఫాలో చేయమని సెక్యూరిటీని పెట్టావా అని విక్రమ్ అనగానే విరాజ్ విక్రమ్ వైపు చూస్తూ బాగానే గెస్ చేసావని అంటాడు. ఇందాక నువ్వు అభి వైపు చూసే చూపులోనే అర్థమైంది, కానీ అభికి నీకు శత్రుత్వం ఏమిటి? తన గురించే నువ్వు ఇంత సడన్గా ఇండియాకి వచ్చావు కదా అని విక్రమ్ అంటుంటే అవును అని అంటాడు విరాజ్.
ఏం జరిగింది విరాజ్, వాడు ఏం చేశాడు అని విక్రమ్ అనగానే, ఇప్పుడు నేను ఇండియాకి రాకపోయి ఉంటే వసు నాకు దూరమై ఉండేది అని దూరంగా ఉన్న వసుని చూస్తూ అంటాడు విరాజ్. వాట్, వసు దూరం అవడమేంటి విరాజ్, ఏం మాట్లాడుతున్నావు అని విక్రమ్ అర్థం కాక అడుగుతుంటే, ఎందుకంటే ఆ అభి వసుని టార్గెట్ చేశాడు కాబట్టి, నేను లేని టైంలో తనని లాక్ చేసి పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడు కాబట్టి అని విరాజ్ తన చేతి పిడికిలి గట్టిగా బిగించి అనగానే విక్రమ్కి నోట మాట రాదు. తర్వాత ఏంటి విరాజ్, అభి వసుని పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడా, ఇదంతా ఎప్పుడు జరిగింది అని షాక్గా అడుగుతాడు. విరాజ్ నార్మల్ అయ్యి విక్రమ్ వైపు చూస్తూ, వాడు అమృత పెళ్లిలో వసుని చూశాడు, ఆ రోజు తనతో మిస్బిహేవియర్ కూడా చేశాడు అని చెప్పగానే విక్రమ్ షాక్గా లేచి నుంచుని, వాట్, వసుతో రాంగ్గా బిహేవ్ చేశాడా, ఏం చేశాడు అని కోపంగా అంటాడు విక్రమ్. విరాజ్ ఆ రోజు జరిగింది మొత్తం విక్రమ్కి చెబుతాడు. వసుని ఫోర్స్గా పక్కకి తీసుకుని వెళ్ళడం, తర్వాత తనని పెళ్లి చేసుకుంటానని చెప్పడం చెప్పగానే, మరి ఆ రోజు ఎందుకు చెప్పలేదు విరాజ్, అప్పుడే వాడిని ఫినిష్ చేసేవాళ్ళం కదా అని విక్రమ్ కోపంగా అంటుంటే, ఆ రోజు వాడి మీద డౌట్ వచ్చింది కానీ కన్ఫర్మ్ అవ్వలేదు. ఇంకా వసుని ఇక్కడ ఉంచడం ఇష్టం లేక అమెరికాకి తీసుకుని వెళ్ళిపోయా. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత వంశీ విషయంలో జరిగిన దానివలన నేను ఆ విషయాన్ని పూర్తిగా మర్చిపోయాను. లేకపోతే అసలు వసుని ఒంటరిగా ఇండియాకి పంపించేవాడిని కాదు, వసుని ఇంత ఇబ్బంది పెట్టనిచ్చేవాడిని కాదు అని విరాజ్ అనగానే, అసలు ఇప్పుడు ఏం జరిగింది విరాజ్, వసు ఇండియాకి వచ్చిన తర్వాత వాడు మళ్ళీ ఏమన్నా చేశాడా అని విక్రమ్ అడగగానే విరాజ్ వసు ఫాదర్ ధర్మేంద్ర గురించి అభి ధర్మేంద్రకి కోటి రూపాయలు ఇవ్వడం, యాక్సిడెంట్ డ్రామా ఆడటం అన్నీ చెప్పగానే వాటి వస్తార విషయంలో ఇన్ని జరిగాయా అని అడుగుతాడు విక్రమ్. అవును విక్రమ్, నాకు అమ్మమ్మ కాల్ చేసి చెప్పింది కాబట్టి సరిపోయింది, లేకపోతే ఇంకా వాళ్ళు ఏం చేసేవాళ్ళో కూడా ఊహించలేము అని అనగానే విక్రమ్ విరాజ్ చేతిని పట్టుకుని, I'm really sorry విరాజ్, నేను ఇక్కడ ఉన్నా కూడా ఇంత జరుగుతున్నా కూడా తెలుసుకోలేకపోయాను, నాకు చాలా గిల్టీగా ఉంది. నిజంగానే నువ్వన్నట్టు ఇంకేమైనా జరిగి వసు నీకు దూరమైతే నేను జీవితాంతం ఆ బాధని భరించేవాడిని కాదు, నన్ను క్షమించు అని అనగానే విక్రమ్ నువ్వెందుకు సారీ చెప్తున్నావు, వాడు చాప కింద నీరులాగా ఎవరికి అనుమానం రాకుండా చేశాడు, నువ్వు ఒక పక్క రిసెప్షన్ హడావిడి, మరో పక్క ఆఫీస్ వర్క్, ఎన్నని చూసుకుంటావు అని విరాజ్ అనగానే విక్రమ్ విరాజ్ని హగ్ చేసుకుని thank you విరాజ్, మళ్ళీ దీనివల్ల నువ్వు మమ్మల్ని ఎక్కడ దూరం పెడతావేమోనని ఒక క్షణం భయం వేసింది. వైషునే కాదు, నాకు కూడా నువ్వు ప్రాణ స్నేహితుడివి అయిపోయావు. నువ్వు దూరమైతే మా వల్ల కాదు అని అంటుంటే విరాజ్ చిన్నగా నవ్వి, నేనెప్పుడు మిమ్మల్ని మిస్అండర్స్టాండ్ చేసుకోను, చెప్పాను కదా వాడు అలా చేశాడు, ఇంకా నిజం తెలిసింది కదా అని విరాజ్ అనగానే అవును, కానీ వాడు సెక్యూరిటీని కూడా చేంజ్ చేశాడు. నేను ఒకసారి వాళ్లతో మాట్లాడి ఉంటే నిజం నాకు తెలిసేదేమో. అయినా ఆ ధర్మేంద్ర అంత నీచుడా, చ డబ్బు కోసం కన్న కూతుర్ని ఆ అభికి అమ్మేశాడా అని విక్రమ్ చిరాకుగా అంటుంటే, అసలు వాడికి వసు ఒక డబ్బిచ్చే మిషన్ మాత్రమే, ఏ రోజు కూడా కూతురిలాగా కాదు కదా మనిషిలాగా కూడా చూడలేదు వాడు అని విరాజ్ కోపంగా అనగానే, మరిప్పుడు ఏం చేద్దాం, ఆ అభిని ఎందుకలా వదిలేశావు అని విక్రమ్ కోపంగా అనగానే, కంగారెందుకు విక్రమ్, ఇప్పుడే కదా అసలైన ఆట మొదలైంది. ధర్మేంద్ర గురించి వసుకి నిజం తెలియకూడదు. ఈ అభిగాడి గురించి వసుకి నిజం తెలిస్తే తన తండ్రి అలా చేశాడని వసుకి తెలిసిపోతుంది. అది తెలిస్తే వసు అస్సలు తట్టుకోలేదు. అందుకే ముందు నెమ్మదిగా ఆ ధర్మేంద్రని మార్చాలని అనుకుంటున్నాను. నా మాట విని వాడు సరైన దారిలోకి వచ్చి వసుకి తండ్రి ప్రేమను పంచితే పర్వాలేదు. అలా కాదని వాడింకా వసు విషయంలో ఎటువంటి వేషాలు వేసినా వసు దరిదాపుల్లోకి కూడా ఆ ధర్మేంద్రని నేను రానివ్వను. వేరొకడు అయ్యుంటే ఈ పాటికి వాడికి వేరే విధంగా టార్చర్ చూపించేవాడిని. కానీ వాడు ఎంతైనా వసు కన్న తండ్రి. ఇంకా వసుకి ఆ ధర్మేంద్ర అంటే చాలా ఇష్టం. అదొక్కటే నన్ను ఆపేస్తుంది. నాకు వసు అంటే ప్రాణం. తన కోసం ఏం చేయడానికైనా నేను సిద్ధమే. అందుకే నా మనసుని చంపుకుని ఆ ధర్మేంద్రని మార్చాలని అనుకుంటున్నాను. నా ప్రయత్నం ఫలించి ఆ ధర్మేంద్ర మంచిగా మారి వసుని నాకిచ్చి పెళ్లి చేస్తే బాగుంటుంది. అలా కాదని వాడు తోక జాడిస్తే అప్పుడు నేను వాడి పీకని కట్ చేస్తాను. ఇంకెప్పుడు వసు నీడని కూడా వాడిని తాకనివ్వను అని విరాజ్ కోపంగా అనేసరికి, నిజంగా నీలో చాలా మార్పు వచ్చింది విరాజ్. ఒకప్పుడు ఇదే విరాజ్ అయ్యుంటే ఈ పాటికి వాడు చచ్చి చాలాసేపు అయ్యుండేది. కానీ వసు మీద ప్రేమతో వాడిని మార్చాలని అనుకుంటున్నావు చూడు, నేను కూడా నీకు హెల్ప్ చేస్తాను, నీ ప్రయత్నం నువ్వు చెయ్యి అని అనగానే thank you విక్రమ్ అని అంటాడు విరాజ్.
మరి అభిని ఏం చేద్దామని అని విక్రమ్ అడగగానే, ఇప్పుడే కదా వాడికి చిన్న జలక్కిచ్చాను, రేపటి నుండి అసలైన ఆట అంటే ఏంటో చూపిస్తాను. తప్పకుండా మళ్ళీ ఆ ధర్మేంద్ర అభి ఇద్దరు కూడా వసుని లాక్ చేయాలని చూస్తారు. కానీ ఇక్కడుంది ఈ విరాజ్ సింహ, వాళ్ళ ఆటలు సాగవని వాళ్ళకి తెలియడం లేదు. ప్రయత్నించు నువ్వు, ఎంతవరకు వసుని పెళ్లి చేసుకోవడానికి ప్రయత్నిస్తాడో నేను చూస్తాను. వాడు ప్రయత్నించి చివరికి విఫలం అయ్యి ఏ సన్యాసమో తీసుకుంటాడు అని విరాజ్ చిన్నగా నవ్వగానే, నీలో కామెడీ కూడా ఎక్కువైంది అని అంటాడు విక్రమ్ నవ్వుతూ. అప్పుడప్పుడు నవ్వుతూ ఉండమని నా భార్యమని సలహా ఇచ్చింది అని అనగానే, భార్యనా అని షాక్గా అంటాడు విక్రమ్. వెంటనే విరాజ్ తడబడుతూ అదే వసు అని అనగానే, అబ్బో పెళ్లి కాకుండానే భార్య అని అంటున్నావు అని విక్రమ్ నవ్వగానే, తప్పదు కదా, ఒకసారి ఫిక్స్ అయితే ఇంకా మనసులో నుండి ఆటోమేటిక్గా అలాంటి మాటలే వస్తాయి అని అనగానే, అయితే రేపటి నుండి ఆ అభికి చుక్కలు చూపించాలన్నమాట. సరే రేపటి నుండి ఏం చేయాలనేది ఆలోచిద్దాం, ఇంతకీ నీ మనసులో మాట ఎప్పుడు వసుకి చెప్తావు అని అనగానే విరాజ్ దూరంగా ఉన్న వసుని చూస్తూ, ఇక్కడ కంపెనీ ఓపెనింగ్ అయిపోయిన తర్వాత వెంటనే వసుకి నా మనసులో మాట చెప్పి తనని పెళ్లి చేసుకుంటాను. అంతవరకు ఆ ధర్మేంద్రకి ఛాన్స్ ఇస్తాను. అప్పటికి కూడా వాడు మారకపోతే నేనేమీ చేయలేను. ఇంతలో ఈ అభి మ్యాటర్ కూడా క్లోజ్ చేయాలి అని అనగానే, తప్పకుండా, కానీ నువ్వు ఒక విషయం మర్చిపోయావు అని విక్రమ్ అంటుంటే ఏంటి అని అడుగుతాడు విరాజ్. ఈ ఫంక్షన్లో వంశీ ఉన్నాడు, నీకు గుర్తుందా అని అనగానే వెంటనే విరాజ్కి తనకి వంశీ గుర్తుకొచ్చి చైర్లో నుండి లేచి నుంచుని అవును కదా, అలా ఎలా మర్చిపోయాను అని మనసులో అనుకుంటాడు. మరి వంశీ విరాజ్ని చూస్తాడా? విరాజ్ అనుకుంటున్నట్టు ధర్మేంద్రని పూర్తిగా మార్చి వసుకి తండ్రి ప్రేమ పంచేటట్టు చేయగలడా? విరాజ్ అభిని రేపటి నుండి ఏ విధంగా టార్చర్ చేయబోతున్నాడు? నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. స్టోరీ తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.